హాయ్ అండి, welcome to our Srinithya channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్గా ప్రసాదాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేయాలో, ఏమేం ప్రసాదాలు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి పొట్టు లేని పెసరపప్పు. ఒక గిన్నె తీసుకొని అందులో ఈ పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు పోసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి వాటర్ వంపేసుకోవాలి. ఇలా వంపిన తర్వాత అందులో ఒక కప్పు నీళ్ళు పోసుకొని ఈ పప్పుని మనం ఒక అరగంట నానబెట్టుకోవాలి. తర్వాత పానకం కోసం ఇక్కడ హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అందులో ఒక కప్పు అన్ని నీళ్లు పోసి మనం బెల్లాన్ని కరిగేదాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక చిన్న కప్పులో కొద్దిగా బెల్లం తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది చలిమిడి కోసం. ఇప్పుడు చలిమిడి ముద్ద కోసం ఇక్కడ హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండే. అందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ మనకు ముద్దలా వచ్చేదాకా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత అందులోకి ఇక్కడ నేను ఒక 2 యాలక్కాయలు దంచి ఆ పొడిని వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అంతే, ఈజీగా మనకు చలిమిడి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పానకాన్ని తయారు చేసుకుందాం. ఇక్కడ బెల్లం మనకు కరిగిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక స్ట్రైనర్తో వడగడుతున్నాను. ఇలా వడగట్టడం వలన అందులో ఏమైనా చిన్న రాళ్ళున్నా పుల్లలున్నా మనకు ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు అదే నీళ్ళలో కొద్దిగా వాటర్ పోస్తున్నాను. మీరు తీపిని బట్టి నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు ఆ పానకంలో కలపడానికి ఇక్కడ నేను 4 ఏలక్కాయలు, ఒక 10-12 మిరియాలు తీసుకుంటున్నాను. ఇవి మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచిన ఈ పొడిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పానకంలో వేసుకోవాలి. అంతే, మనకు బెల్లం పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా ఇక్కడ తులసి ఆకు వేస్తే మనకు బెల్లం పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు కోసం మనం నానబెట్టుకున్న ఈ పెసరపప్పును నీళ్లు వంపేసి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ పెసరపప్పు పైన ఒక బెల్లం పెట్టేస్తే మనకు వడపప్పు కూడా తయారైపోయింది. ఎంతో ఈజీగా తొందరగా మనం ఈ ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఇలా ఈ ప్రసాదాలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి.
ఈ శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.